ఈ ఫేస్బుక్ ద్వారా అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎంతో మంది వలన వేధింపులకు గురైంది. అయినప్పటికీ కూడా ఎక్కడా భయపడకుండా వారిపైన కంప్లైంట్ ఇచ్చి వీటికి వాళ్ళ నుంచి ఏ విధంగా రక్షణ పొందింది అనేటువంటి విషయాన్ని ప్రత్యక్షంగా ఆమె మాటలోనే తెలుసుకుందాము.
అదేమీ లేకోకుండా నువ్వు నీ ఇష్టానుసారంగా వచ్చి ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయి గురించి ఎలిగేషన్ చేసి నీ నోటుకొచ్చిన బూతులు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఎందుకు ఊరుకుంటాము?
అంటే అంత అవకాశం ఎవరిస్తున్నట్టు వాళ్ళకి?
ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని పనికి మాలిన ఈ హీరోస్ ఫొటోస్ కానీ పొలిటీషియన్స్ ఫొటోస్ కానీ ఎవరైతే ట్రెండ్లో ఉన్నారో వాళ్ళ ఫొటోస్ పెట్టుకొని ఎన్ని కామెంట్స్, ఆ వీడియోని తీసుకెళ్ళి వేరే ఐడీస్లో పెట్టారు. అంటే కొన్ని ఉంటాయి కదా, ఇంకా అవి ఎలా చెప్పాలో తెలియట్లేదు, మీకు అర్థమై ఉంటుంది.
ఫోన్ సైట్స్ అలాంటివి.
ఫోన్ సైట్స్లో పెట్టేసి దాన్ని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ దాని మీద ఇచ్చి ఒక అమౌంట్ ఫిక్స్ చేశారు. దానికి తో అయ్యాను సైబర్ క్రైమ్లో. ఇంకా అవి ఎన్ని చూసినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. విషయం ఏంటో చెప్పాలి కదా. అలా కాకుండా మిమ్మల్ని పర్సనల్గా కలవాలి అంటే కలవడానికి మీరు ఎంత ఛార్జ్ చేస్తారు ఇలా మాట్లాడుతున్నారు.
ఓకే, మీరు సింగిల్ కదా, అంటే మీరు సింగిల్ కాబట్టి ఇంత ధైర్యం చేసి పిఎస్ వరకు పోగలుగుతున్నారు, కంప్లీట్ ఇవ్వగలుగుతున్నారు. అలాంటిది మ్యారీడ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలాంటి వాటిని బహిర్గతంగా చెప్పాలి అంటే చెప్పలేని పరిస్థితి. మళ్ళీ ఇలాంటి మా ఇంట్లో తెలిస్తే ఏంటి పరిస్థితి అని. సో మరి నిజంగా ఎట్లా కంప్లైంట్ చేయాలి అసలు? she టీంలో ఎలా కంప్లైంట్ చేయాలి? చాలామంది వేధింపులకు గురై ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
చాలా
ఇలాంటి వాళ్ళ వేధింపులకు గురై నేను యాజ్ పర్ my observation, అంటే నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేసినంత వరకు నేను మీ పోస్టులు చూస్తుంటాను. అంటే మీ డ్రెస్సింగ్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో దానివల్ల కూడా చాలామందికి అదొక అడ్వాంటేజ్ కావచ్చు కదా. ఎందుకు ఈ మోడర్న్ డ్రెస్లకి ఎందుకు బాగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు?
నేను బాగా ఏం కాదు, నా ఐడి మీరు చూసినట్లయితే మ్యాక్సిమం
మీ వీడియో చూద్దామా,
యా షూర్,
మూవీస్లో ట్రై చేద్దామని చెప్పి.
ఆపర్చునిటీస్ వస్తే డెఫినెట్లీ వెళ్తాను.
మోడర్న్ డ్రెస్లు కామన్గా అందరు వేసుకుంటూ ఉంటారు. మీ వీడియోలో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మీరు పెట్టేటువంటి పోస్టులు, మీరు పెట్టేటువంటి ఫొటోస్, వీడియోస్ చూస్తే కావాలనే ఎక్స్పోజ్ చేసి మిగతా వాళ్ళకి అవకాశం ఇస్తున్నారేమో మిమ్మల్ని ఆ విధంగా కామెంట్ చేయడానికి అని చెప్పి నాకు అనిపిస్తుంది.
అలా అని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు అది ఎక్స్పోజింగ్ అని ఎలా అంటారు? అది క్యాజువల్, ఆ డ్రెస్ మోడల్ అంతే. దానికి సంబంధించి నువ్వు ట్యాగ్ చేసి పోస్ట్ చేయి, నీకు దమ్ముంటే, నువ్వు మగాడు అయితే అంతే కదా. క్యారెక్టర్ ఎలా ఈమె ఇది అని నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు? నువ్వెవరివి తనకు ఒక పేరు పెట్టడానికి? అతను అసలు కామెంట్ కాదు, డైరెక్ట్గా వచ్చేసి నాకు ఇన్బాక్స్లో నువ్వు లంచ్ వర్డ్ని పెట్టి అక్కడ ఫుల్ స్టాప్ పెట్టి నువ్వు వెళ్ళి ఇలా పోర్న్ వీడియోస్ చేసుకో. తల్లిదండ్రులు కూడా.
ప్రస్తుతం మహిళల పైన జరిగేటువంటి అత్యాచారాల్లో ఇలాంటి డ్రెస్సింగ్ సెన్స్ కూడా ఒకటి అని చెప్పి అంటుంటారు.
ఓకే, ఒక 3 years baby స్కూల్కి వెళ్తుంది, అది ఫుల్ డ్రెస్ వేసుకునే వెళ్తుంది కదా, దాన్ని ఏం చూసి రేప్ చేశారు? ఈవెన్ జరిగిన అత్యాచారాలన్నీ కూడా 10 maximum 7 to 11 and 16 age వాళ్ళనే, మరి వాళ్ళేం ఎక్స్పోజ్ చేశారని? సో ఇక్కడికి వచ్చిన తర్వాత మన అనుకున్న వాళ్ళు చాలామంది చీట్ చేశారు ఫస్ట్. ఎలా అంటే వాళ్ళ కంపెనీ పరంగా కానీ, కాకపోతే అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాము అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కానీ వాళ్ళు మాట్లాడే తీరు కానీ చాలామందికి నచ్చదు. ఎందుకు అంటే వీళ్ళంతా వాడి కోసమో వీడి కోసమో పక్కింటి వాళ్ళ కోసమో ఎదురింటి వాళ్ళ కోసమో బతుకుతున్నారు, వాళ్ళ కోసం వాళ్ళు అంటే ఓన్లీ మోడర్న్ డ్రెస్సులు వేసుకున్న వాళ్ళ మీదే కాదు ఇవి, ట్రెడిషనల్గా ఉన్న ఫ్యామిలీ పరంగా ఉన్న వాడుకోరా, ఏం చేసుకుంటావు చేసుకో, సరే నేను నీ మీద కేసు ఫైల్ చేస్తా, అడ్రస్ ఇస్తా, లొకేషన్ పెడతా, నీకు దమ్ముంటారా? ఒక అమ్మాయికి కామెంట్ చేయాలన్నా ఒక అమ్మాయికి మెసేజ్ చేయాలన్నా భయం వచ్చేలాగా శిక్షలు ఉండాలి.